తెలంగాణ రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే raithu barosa విషయంలో ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. పంట వేసినటువంటి భూములకు మాత్రమే raithu barosa ఇస్తామని ప్రకటించడం జరిగింది కదా. మరి ఆ పంట వేసినటువంటి భూములను ఏ విధంగా గుర్తిస్తారు మరియు ఎన్ని ఎకరాల వరకు ఈ యొక్క raithu barosa ఇస్తారు? ఒకే కుటుంబంలో మరి ఒక కుటుంబంలో తండ్రి మీద మరియు కొడుకు మీద ఆ భూమి ఉంటే ఇద్దరికి వస్తుందా లేకపోతే ఒక్కరికే వస్తుందా అనేటువంటి పూర్తి విషయాల గురించి అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. వీడియో తప్పకుండా మీరైతే చివరి వరకు చూడండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. శాటిలైట్ సర్వే ద్వారానే raithu barosa, పంట వేసిన భూమికే పెట్టుబడి సాయం. శాటిలైట్ సర్వే ద్వారానే రైతులకు raithu barosa పెట్టుబడి సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. పంట వేసినటువంటి భూమికి మాత్రమే raithu barosa ఇస్తామని చెప్తున్నారు. పంట వేసిన భూమి గుర్తింపులో ఖచ్చితత్వం కోసము కసరత్తు చేస్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే raithu barosa విషయంలో ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అది ఏంటి అంటే, పంట ఏదైతే సాగు చేస్తున్నటువంటి భూమి ఉందో ఆ భూమికి మాత్రమే raithu barosa ఇవ్వడానికైతే రాష్ట్ర ప్రభుత్వము సిద్ధంగా ఉంది. అయితే ఎందుకు ఇది ఒక మంచి విషయం అని నేను చెప్తున్నానంటే, గతంలోనైతే మనకు గుట్టలకు కానీ అంటే మనకు పట్టా ఉంటే సరిపోతుంది. సరే, అది ఏది ఏమైనప్పటికీ పట్టా ఉన్నటువంటి ప్రతి ఒక్క గుంట కూడా raithu barosa ఇచ్చేవారు. వాళ్ళకి ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా. అసలు పెట్టుబడి సాయం అనేది చిన్న తరహా మధ్య తరహా ఉన్నటువంటి ఈ యొక్క భూములకు మాత్రమే పెట్టుబడి సాయం ఇస్తే మధ్యతరగతి వాళ్ళు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము పంట వేసినటువంటి వాటికి మాత్రమే ఈ యొక్క raithu barosa ఇస్తాం అనడం అయితే చాలా సంతోషకరమైనటువంటి విషయము. కాబట్టి ఈ యొక్క పంట వేసినటువంటి భూమిని ఏ విధంగా గుర్తిస్తారంటే వాళ్ళు శాటిలైట్ సర్వే చేపిస్తారట. శాటిలైట్ ద్వారా ఎన్ని ఎకరాల భూమి సాగు అయ్యింది, ఉదాహరణకు ఒక ఊరు ఉంటే ఆ ఊరిలో ఎన్ని ఎకరాల భూమి సాగైంది, ఆ యొక్క భూమి ఏ సర్వే నెంబర్ కింద ఉంది అనేటువంటి విషయాలను గుర్తించి వాళ్ళు raithu barosa ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లుగా మనకైతే సమాచారము. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, వాటి గురించి కూడా ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాము. ఎన్ఆర్ఎస్ఈకి సర్వే బాధ్యతలు కొన్ని జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టు పూర్తి. మనకైతే శాటిలైట్ సర్వే ఆధారంగానే రైతులకు raithu barosa పెట్టుబడి సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. పంట వేసిన భూమికి మాత్రమే raithu barosa ఇస్తామని చెప్తున్న ప్రభుత్వము పంట వేసిన భూమిని గుర్తింపులో ఖచ్చితత్వం కోసము కసరత్తు చేస్తున్నది. ఇప్పటికే ఏఈఓలు చేస్తున్న మాన్యువల్ సర్వేకు తోడుగా శాటిలైట్ సర్వే ద్వారా పంటల సాగును లెక్కించాలని నిర్ణయించినట్లుగా వ్యవసాయ శాఖ తెలపడం జరిగింది. అయితే ఈ యొక్క శాటిలైట్ సర్వే ఏదైతే ఉందో ఆ సర్వే చేయడం కోసం అయితే వాళ్ళు ఒక కంపెనీకి అయితే ఈ యొక్క బాధ్యతలు అయితే అప్పచెప్పడం జరిగింది. అదే మనకైతే ఎన్ఆర్ఎస్ఈ అనేటువంటి దానికైతే ఈ సర్వే బాధ్యతలు అప్పగించడం జరిగింది.
దాంతో పాటుగా మనకైతే లోకల్లో ఉన్నటువంటి ఏఈఓలు కానీ ఏఓలు కానీ వాళ్ళు కూడా మనకు మాన్యువల్గానైతే సర్వే చేస్తున్నారు. అయితే ఈ సర్వేకు తోడుగా శాటిలైట్ సర్వే యొక్క రెండు సర్వేలను వాళ్ళు ప్రామాణికంగా తీసుకొని మనకైతే ఈ యొక్క రైతు భరోసాను అకౌంట్లో వేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. శాటిలైట్ సర్వే నిర్వహించే బాధ్యతలను ప్రభుత్వము నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్కు అప్పగించినట్లు తెలుస్తుంది. ఈ ప్రక్రియలో రాష్ట్ర స్థాయి సంస్థ తెలంగాణ రిమోట్ సెన్సింగ్ అప్లికేషన్ సెంటర్ NRSCతో కలిసి పనిచేస్తున్నది. ఇప్పటికే ఇందుకు సంబంధించి కొన్ని జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టు పూర్తి చేస్తున్నట్టు సమాచారం. అయితే ఏఈఓలు చేసిన సర్వేకు శాటిలైట్ సర్వేకు సుమారుగా 10% తేడా ఉందని గమనించినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ యొక్క కంపెనీ చేసినటువంటి శాటిలైట్ సర్వేకు మరియు కింది స్థాయిలో ఉన్నటువంటి ఏఈఓలు చేసినటువంటి సర్వేకి అయితే 10% డిఫరెంట్ ఉందట. అంటే శాటిలైట్ నుంచి చేసినటువంటి సర్వేలో ఉన్నటువంటి వివరాలు మరియు నేరుగా మాన్యువల్గా చేసినటువంటి వివరాలు సేకరించినటువంటి దానికి 10% డిఫరెంట్ ఉందట. అయితే దీనివల్ల చాలామంది 10% అంటే తక్కువ విషయం ఏం కాదు, చాలామంది అయితే అన్నదాతలు నష్టపోతారు. కాబట్టి ప్రభుత్వము ఇది మళ్ళొకసారి గుర్తించి కింది స్థాయిలో ఉన్నటువంటి ఏఈఓలతోని కొంచెం లేట్ అయినా కూడా మాన్యువల్గానైతే వాళ్ళు ఈ యొక్క సమాచారాన్ని సేకరించి ప్రతి ఒక్కరికి అర్హులైనటువంటి వాళ్ళకైతే raithu barosa ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే నా యొక్క అభిప్రాయము. ఈ నేపథ్యంలో శాటిలైట్ సర్వేను మరింత పకడ్బందీగా చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లుగా సమాచారం. ఇప్పటికే రాష్ట్రంలో ఏఈఓలు క్షేత్రస్థాయిలో పంటల సాగును లెక్కిస్తున్నారు. మొన్నటి వరకు మాన్యువల్గా లెక్కించిన ఏఈఓలు ప్రస్తుతము కేంద్రం తీసుకొచ్చిన డిజిటల్ క్రాప్ సర్వే ద్వారా లెక్కిస్తున్నారు. ఇది కూడా దాదాపుగా శాటిలైట్ సహాయంతోనే చేస్తున్నారు. పంట పొలంలో నిల్చుంటే ఈ యాప్ పనిచేస్తుంది. ఈ నేపథ్యంలో ఇటు NRSC ఇటు ఏఈఓలు చేసే డిజిటల్ క్రాప్ బుకింగ్ సర్వే లెక్కల ఆధారంగా raithu barosa ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. అయితే మనకు కేంద్రం కూడా మనకైతే డిజిటల్ క్రాప్ సర్వేనైతే చేయిస్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఏంటంటే ఎన్ని ఎకరాల వరకు అసలు సాగులో ఉన్నటువంటి భూమి ఉంది అనేటువంటి వివరాలు తెలుసుకోవడానికి వాళ్ళైతే ఒక డిజిటల్ సర్వే చేపిస్తున్నారు. అది మరియు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేయించేటువంటి సర్వే, ఈ యొక్క రెండు సర్వేల ఆధారంగానే raithu barosa ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే అనుకున్నట్లుగా సమాచారము. పంట వేస్తేనే భరోసా, వ్యవసాయాన్ని స్థిరీకరించాలని, రైతులకు ఆర్థికంగా అండగా నిలవాలనే ఉద్దేశంతో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము సాగుకు అనుకూలమైన భూమికి రైతు బంధు అందించగా, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రము పంట వేసిన భూమికి మాత్రమే raithu barosa ఇస్తామని చెప్తున్నది. ఈ లెక్కన వానాకాలంలో పంటలు సాగు చేసి యాసంగిలో పంటలు వేయని భూములకు raithu barosa రాదు. నిజానికి వానాకాలంతో పోలిస్తే యాసంగిలో సగం విస్తీర్ణంలోనే పంటలు సాగవుతాయి. వానాకాలంలో 1.35 లక్షల ఎకరాల్లో పంటలు సాగైతే యాసంగిలో 60 లక్షల ఎకరాల్లోనే పంటలు సాగవుతాయి. దీంతో యాసంగిలో సగం భూమికి సగం మంది రైతులకు raithu barosa బంద్ పెట్టడం ఖాయంగా కనిపిస్తున్నది. దీంతో సాగుకు అనుకూలమైనటువంటి భూమి ఉన్నప్పటికీ నీళ్లు లేక పంటలు వేయక నష్టపోయిన రైతులకు కనీసం raithu barosa కూడా దక్కని పరిస్థితి ఎదురుకాబోతుంది. అయితే వాస్తవానికి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి దానిలో ఒక రెండు మార్పులు. ఆ మార్పులు ఏంటి అంటే, అయితే వానాకాలంలో వేసి యాసంగిలో వేయకపోతే, అయితే యాసంగిలో ఎందుకు వేయకపోతే అని అంటే, ఒకవేళ వాళ్ళకు గనక నీళ్ళ ప్రాబ్లం ఉండి, అంటే వానాకాలంలో అయితే మనకు పంట పండుతుంది, అంటే నార్మల్గా వర్షం కొట్టినప్పుడు కానీ లేకపోతే మనకు చెరువులలో నీళ్ళు ఉంటాయి కాబట్టి మనము వేసుకున్నా కూడా పంట పండుతుంది. యాసంగిలో అట్లా కాదు. మనకు మెయిన్ ఏదంటే మనకు మార్చిలో ఒక రకమైనటువంటి ఎండలు కొడతాయి. ఆ ఎండలలో మనకు బాయిలు ఎండిపోవడం వల్ల చాలామంది నష్టపోయారు గతంలో. అయితే వాళ్ళు అది గుర్తించి ఏం చేసారు అంటే ఓన్లీ వానాకాలం మాత్రమే చేసి యాసంగి మామూలుగా సపరేట్గా ఉండేటువంటి రైతులు అయితే చాలామంది ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పంట సాగులో ఉన్నటువంటి భూమికి మాత్రమే మేము raithu barosa ఇస్తాము అని చెప్పేసి ప్రకటించింది కదా, మరి వాళ్ళు వానాకాలం చేసి యాసంగి సపరేట్ ఉంటే అంటే వాళ్ళకు raithu barosa అయితే రాదు కదా. కాబట్టి ప్రభుత్వం ఏదైతే వానాకాలము యాసంగి రెండు పంటల విషయంలో కూడా ఒకసారి ఆలోచించి ఈ వానాకాలం చేసి యాసంగి నీళ్ళ ప్రాబ్లం ఉండి చేయనటువంటి వాళ్ళకు కూడా raithu barosa ఇస్తే బాగుంటుంది. ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.